మహిళా సిద్ధం సభకు పక్షాన సీఎం వైఎస్ మోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా వై కర్నూలు జిల్లా మంత్రాలయంలో మహిళల సిద్ధం సభలో టీడీపీ హయాంలో పసుపు కుంకుమ పేరుతో మహిళలను మోసం గనుడు సీఎం చంద్రబాబు మహిళలను మహారాణులుగా మార్చిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్ త్వరలో జరగనున్న ఎన్నికల్లో ఫ్యాను గుర్తుకు ఓటు వేసి వై బాలనాగిరెడ్డిని నాలుగవసారి ఎమ్మెల్యేగా గెలిపించాలి టీటీడీ పాలక మండలి సభ్యులు వై సీతారామిరెడ్డి బుధవారం మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో నిర్వహించిన వైఎస్సార్ ఆసరా చేయూత స్త్రీనిధి పథకం నిధులు పంపిణీ కార్యక్రమానికి వైఎస్సార్సీపీ మండల అధ్యక్షులు జి భీమారెడ్డి వైఎస్సార్సీపీ ఇన్ఛార్జి వి విశ్వనాథ్ రెడ్డి సర్పంచ్ తెల్లంపండ్ల భీమయ్యతో కలిసి పెద్దయిన వై సీతారామరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు ముందుగా డ్వాక్రా మహిళలు స్థానిక జీపీఎస్ రెసిడెన్సీ వద్ద నుంచి పెద్దయిన కాన్వాయిపై పూల వర్షం కురిపిస్తూ స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వరకు ఊరేగింపు నిర్వహించారు స్థలి వద్దకు రాగానే ఎంపీడీఓ మున్నెప్ప ఏపీఎం జయశ్రీ పెద్దకు ఘన స్వాగతం పరికి పూలమాలలు వేసి శాల్వాలు కప్పి సన్మానించారు రాఘవేంద్ర స్వామి చిత్రపటానికి ప్రత్యేక పూజలు నిర్వహించి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా వై సీతారామరెడ్డి మాట్లాడుతూ మండలంలో వైఎస్ఆర్ ఆసర పథకం కింద ఏడు వందల ఇరవై ఆరు డ్వాక్రా గ్రూపులకు మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల నాలుగు విడత వైఎస్ఆర్ చేయూత మూడు వేల ఆరు వందల ఆరు మంది ఆరు కోట్ల డెబ్బై ఆరు లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయల శ్రీనిధి పథకం కింద ఐదు వందల మంది లబ్ధిదారులకు మూడు కోట్ల రెండు లక్షల రూపాయలు మంజూరు కావడం ఎంతో అభినందనీయమని కొనియాడారు మనకు మంచి చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు మరలా కొనసాగాలంటే అందరూ త్వరలో జరిగే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా మా సోదరుడు వై బాలనాగిరెడ్డి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరడం జరిగింది ఎన్ని పార్టీలు ఏకమైనా రెండోసారి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు అనంతరం డ్వాక్రా మహిళలతో కలిసి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి మెగా ఆవిష్కరించారు పక్కనే డ్వాక్రా మహిళలు ఏర్పాటు చేసిన పలు స్టాల్స్ తెలిపారు అనంతరం రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న కార్యక్రమంలో రిటైర్ తహసీల్దార్షావలి ఎస్ఐ గోపీనాథ్ మండల నాయకులు రోగప్ప వైస్ ఎంపీపీ పులికుక్క రాఘవేంద్ర చెట్నేహల్లి సర్పంచ్ ఆంజని సచివాలయకు కన్వీనర్ రాఘవేంద్ర ఆచారి ఎంపీడీసీ సభ్యులు వెంకటేశ్ శెట్టి రామాంజనేయులు వీరితో పాటు ముఖ్య నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు న్యూస్ తో ఎనిమిది మంది లబ్ధిదారులకు మూడు కోట్ల రెండు రెండు లక్షల రూపాయలు మేఘ చెక్కన ఆవిష్కరించడం జరిగింది అందరూ త్వరలోనే జరిగింది అందరికీ మీకు అందరికీ ముట్టినా కదమ్మా ఇవన్నీ పథకాలు అందరూ చెప్పాలా జై జగన్ అని గట్టిగా చెప్పండి రేపు యుద్ధానికి సిద్ధం మనము సిద్ధం కదా రేపు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మనసులో గుర్తుంచుకొని బ్యాన్ గుర్తుకు మీరు ఓటు వేసి రేపు మా సోదరుడు బాలారెడ్డి అయిన గారు మా సోదరుడు అనివార్య కారణంలో రాలేదు అందుకోసం నేను వచ్చినాను మీరు తప్పకుండా మా సోదరుడికి జగన్మోహన్ బ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తానని ఆశిస్తూ భాగంగా ఇక్కడ గౌరవ శాసన సభ్యులు ఎమ్మెల్యే బాలారెడ్డి గారి ఆదేశానుసారం ఇక్కడ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది ఈ ప్రోగ్రాంకి అన్ని గ్రామాల నుంచి ఇచ్చేసినటువంటి మన గ్రూప్ మహిళా సోదరమణులకు మన ఏపీ ఏపీఎం మేడం గారికి డీసీలకు ఈవోలకు అందరికీ మా వైఎస్ఆర్సీపీ నాయకులందరి నమస్కారాలు ముఖ్యంగా మన జగనన్న ప్రభుత్వం వచ్చాక గత ప్రభుత్వాలు బాలారెడ్డి గారిని మా జగన్మోహన్ రెడ్డి గారిని అందరిని ఆశీర్వదించడం జరిగింది ఖచ్చితంగా రాబోయే ఇరవై కాపురం మంత్రాలయ మండలం కాకాపురం మరి ఇక్కడైతే వైఎస్ఆర్ చేయూత వైఎస్ఆర్ ఆసరా పెద్ద పండుగ లాగా సంభాషించడం జరిగింది మహిళలందరూ ప్రతి ఒక్కరూ జగనన్నకి ధన్యవాదాలు చెప్తున్నారు కాలాభిషం చేశారు అలాగే ఎమ్మెల్యే వై భానాగి గారు ఆమర్యంలోనే ఇదంతా జరిగింది మరి ఆయన మాకు ఉన్న ఏం కొరత లేదు అలాగే జగనన్న ఉన్నారు మరి మహిళలకి జగన్ పెద్దపీట వేశారు గత ప్రభుత్వంలో మహిళల్ని అంతగా ఎవరు పట్టించుకునే లేరు అందులోన మాలాంటి విఓల్ని అసలు లెక్క చేయలేదు ఎవరు గత ప్రభుత్వంలో మరి జగనన్న ప్రభుత్వంలో మాకి పదివేలు జీతం ఇచ్చి మాకు ఒక గుర్తింపును కూడా ఇచ్చారు ఆయనకి జన్మాంతరం రుణిపడి ఉంటాము మరి ఎమ్మెల్యే సార్ గారు కూడా మమ్మల్ని మాకు ఏ సమస్య వచ్చినా ఆయన తీర్చారు మరి ఆయన ఉన్నంత కాలము ఈ మండలానికి కానీ మరి మా మా కాతపు ధర్మానికి కానీ ఏ కొరత గుణి మరి ఆయన నాలుగవసారి హ్యాటిక్ ఎమ్మెల్యేగా ఇప్పుడు దాకా కొనసాగినారు మరి ముందు రెండు నెల ఎలక్షన్లు రాబోతాయి మరి పెద్ద మెజార్టీతో మరి ఎమ్మెల్యే మల్లారెడ్డి సార్ గారిని గెలిపించి الگ రాదు ఎవరినా జగన్ ఎత్తి మీద ఎందుకు తీయలేరు రాసుకోండి మీరు మరి వీళ్ళు వాళ్ళకే తెలుసు ఎవరు ఏమి చేయలేరు మరి జగన్ చేసిన మంచి పనులు జనల హృదయాల్లో ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఆ సునామీలో కొట్టుకుపోతారు కదక్షిత చూసి సిద్ధం సభలో ఉత్తర పదహైదు దక్షణ జనాభా దాన్ని చూసి ఇలా గుండెల్లో రైలు పరిగెత్తుంటాయి ఇప్పుడే టర్చిపోయింటే ఉండిన వాళ్ళకి అడుగడుగున వెంట ఉంటూ అందరినీ నడిపెటోడు నాలుగు మండలాల్లో జనం సడి ఎరిగినోడు వాళ్ళ చాను గుర్తు పోటు వేసి మళ్ళీ మన నాయకుడిగా గెలిపించుకుందాము కూడా ముందుకు తీసుకొని మాటల్లో కాదు కోట్లలో ఉంది సార్ ఈ కోట్లలో నిదర్శనంగా ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టాం సార్ థ్యాంక్ యూ సార్ మాది నిజంగా ఈరోజు వైఎస్ఆర్ लड़की पूरा बच्चा और अंदर के पूरा भोजनालय ठेका उठाई। इन चीजों को बिल्कुल जोड़ने, एकड़ा आवेश पड़ा चली। यदि तो साढ़े का प्रोग्राम नहीं हो, अतीत हमने। सर, thank you sir, thank you MLA sir, thank you CM sir, thank you। परिणाम सर, thank you sir, thank you sir, अधिकारी प्रमाणी।